కర్నూల్ Famous శ్రీదివ్య కుండ బిర్యానీ, మటన్ కుండ బిర్యానీ ఎట్లా చేస్తారో చూద్దాం రారి. బ్రో ఇప్పుడు ఇది అయినట్టేనా?
అయిపోయింది, చెక్ చేద్దాం మనం. ఇప్పుడు ఇలా పొగ వచ్చేసిందంటే దమ్మైనట్టు, లేదు డ్రాప్ పడింది అనుకోండి ఇంకా కాలేదు, ఇంకో కాసేపు వెయిట్ చేయాలని చెప్పేసి మనకు ఐడెంటిఫికేషన్ అనమాట.
ఓకే, డ్రాప్ పడుతుంది. ఓకే, ఇందాక ఆ హోల్ పెట్టుకుంది అందుకే మన వేడి వేడి కుండ మటన్ బిర్యానీ వచ్చింది. నేను ఆడేస్తుంటే ఏదో అనుకున్నా కానీ తింటుంటే మాత్రం టెక్స్చర్ చూడు ఎట్లుంది, అది చూస్తే డైరెక్ట్ ముక్కట్ల నోట్లు వేసుకొని తినేసేయాలని ఉంది. ఇది మటన్ నాటు రోస్ట్, ఎల్లిపాయ కారం ఉంది. ఏగో మీరందరూ నాకు ఇన్స్టాగ్రామ్లో సజెస్ట్ చేసిన దానికి 100% వర్త్. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరు ఎట్లు మంచిగా అయితే బిందాస్గున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా కర్నూలులో ఫుడ్ సిరీస్ చేద్దామని వచ్చిన. అయితే కర్నూలు అనగానే నేను చాలాసార్లు చూసింది విన్నది ఏంటంటే కర్నూలులో కుండ బిర్యానీ ఖతర్నాక్ ఉంటుంది అని చెప్పేసి. ఆ కర్నూలులో ఖతర్నాక్ కుండ బిర్యానీ ఏడ దొరుకుతుంది అని నేను చెప్పడం కంటే ఈ లోకల్ వాళ్ళని అడుగుదామని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఓ స్టోరీ పెట్టిన ఏడ బాగుంటుంది కుండ బిర్యానీ అని. దాదాపు ఒక 20-30 మంది రిప్లై ఇచ్చారు, ఇంకా ఇస్తూనే ఉన్నారు. ఆ స్టోరీని చూసి అందరు కలిసి ఒకటే పేరు చెప్పిండే శ్రీదివ్య అని చెప్పేసి. శ్రీదివ్య రెండు ఉన్నాయి, మళ్ళీ నాకు కన్ఫ్యూజన్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో నేను ఆ గూగుల్ మ్యాప్స్లో ఎత్తుకుతే ఏడ బాగుంటుంది అని అనుకుంటే అవి ఇవి రెండు ఒకరివే అంట. కాకపోతే ఎక్కువ మంది ట్రావెల్ చేసేటప్పుడు హైవే మీద చేస్తే యూస్ఫుల్ అని చెప్పేసి ఇంకోటి సీ క్యాంప్ దగ్గర ఒకటి ఉంది, అది ఫస్ట్ స్టార్ట్ చేసింది. దాని తర్వాత ఇక్కడ హైవే మీద పెట్టిరు. వీడికి రాగానే ఫస్ట్ ఇది ఒరిజినల్ అని అనుకున్నారు కదా, అయితే మిస్టేక్ చేసినట్టే. ఇది కేరళ నుంచి తెప్పించిరంట. అసలు ఎంత లైవ్లీగా ఉందంటే చూడురి, మస్తు అనిపించింది. ఇక్కడ కారు ఆపంగానే చూసారు, నేను నిజంగా ఏనుగు పెట్టిరేమో అనుకున్నా, భలే ఉన్నది. నడురి లోపలికి పోయి అసలు ఆ మటన్ కుండ బిర్యానీ ఎట్లా చేస్తారు, దాని టేస్ట్ ఎట్లుంటుంది అవన్నీ కూడా చూద్దాం రారి. ఫ్రెష్గా పొట్టేలు కోసి వండుతున్నారు, కరెక్ట్ టైంకి వచ్చినాం మనం. ఇగో పొట్టేలు, దీన్ని ఫ్రెష్ కట్ చేసి ఇప్పుడు బిర్యానీ చేస్తారు, కుండ బిర్యానీ. కర్నూల్ Famous శ్రీదివ్య కుండ బిర్యానీ, మటన్ కుండ బిర్యానీ ఎట్లా చేస్తారో చూద్దాం రారి. కుండలో ఫస్ట్ ఆల్రెడీ ఉడికించుకున్న మటను హాఫ్ బాయిల్, మిగతాది అందులో దమ్ అవుతుంది.
హాఫ్ బాయ్
మటన్ సైజు కూడా ఎన్ని పీసులు వస్తాయి బ్రో?
6 పీసెస్ వస్తుంది.
6 పీసెస్,
నియర్లీ హాఫ్ కిలో దాకా మటన్ వస్తుంది.
హాఫ్ కేజీ దాకా మటను.
Nearly half kilo.
ఎంత ఇది ఈ కుండ ప్రైజు?
840.
840. ఓకే. ఎంతమంది తినొచ్చు?
ఇద్దరు దాకా తినొచ్చు ఫుల్గా.
ఇద్దరు. ఓకే.
లేదంటే మీడియం తినే వాళ్ళైతే తినే వాళ్ళని బట్టి యాక్చువల్గా అయితే ఫుల్గా సఫిషియెంట్గా ఇద్దరు తినొచ్చు.
ముగ్గురు కూడా తింటారు. ఓకే.
లైట్ తినే వాళ్ళు
మొత్తం టేస్ట్ అంతా గ్రేవీయే.
సో దమ్ వచ్చేసి ఇప్పుడు అంతా యాక్చువల్గా హాఫ్ బాయిల్ చేసుకుంటాం మనం మటన్ కాబట్టి, మళ్ళీ రైస్ హాఫ్ బాయిల్ చేసుకున్న రైస్ మటను మొత్తం మిక్స్ చేసి దమ్ చేసేస్తే నియర్లీ 15 మినిట్స్ టైం పడుతుంది.
ఓకే. 15 నిమిషాలు.
సపరేట్గా oil roast, onion, పుదీనా, సపరేట్ మసాలా ఉంటుంది.
Oil roast. Okay. పుదీనా. ఓకే. ఈ లోపలికి రాగానే ఆ మసాలాదే గుప్పున కొడుతుంది.
ప్లస్ ఫైనల్ టచ్ నెయ్యి ఉంటుంది.
నెయ్యి, 2 గంటల నెయ్యి. సో దాని మీద మూత పెట్టుకొని గోధుమ పిండి పెట్టుకుంటారు, మైదా పిండి ఏమో.
మైదా వచ్చేసి
ఈ కొంచెం ఏంది దమ్బోనికేనా?
మనకు ఐడియా వస్తుంది అన్నమాట. ఈ దమ్ అయిందా లేదని తెలుసుకోవడానికి మనకి gap
Okay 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 okay. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద పెట్టి దమ్ చేసుకుంటారు. ఎంతసేపు అన్న దమ్ము?
15 నిమిషాలు టైం పడుతుంది.
15 నిమిషాలు దమ్ అయిన తర్వాత అప్పుడు వేడి వేడి మటన్ కుండ బిర్యానీ రెడీ. బ్రో ఇప్పుడు ఇది అయినట్టేనా?
అయిపోయింది. చెక్ చేద్దాం మనం. ఇప్పుడు ఇలా పొగ వచ్చేసిందంటే దమ్ అయినట్టు, లేదు డ్రాప్ పడింది అనుకోండి ఇంకా కాలేదు, ఇంకొక కాసేపు వెయిట్ చేయాలని చెప్పేసి మనకు ఐడెంటిఫికేషన్ అనమాట.
ఓకే. డ్రాప్ పడుతుంది. ఓకే. ఇందాక ఆ హోల్ పెట్టుకుంది అందుకే.
అందుకే
ఇప్పుడు దాన్ని ఇట్లా లేపి చూస్తుంటే అందులోకెళ్ళి పొగ, ఓన్లీ పొగ వస్తుంది అనుకో అయిపోయినట్టు. లేదు అందులోకెళ్ళి ఇంకా గ్రేవీ ఆ వాటర్ ఇట్లా కారుతుంది అని అంటే ఇంకా కాలేదు అని అర్థం. ఆ కుండ బిర్యానీ తినే ముంగల ఆడ మటన్ చూసినా కదా, అది చూసి మస్తు టెంప్టింగ్ అనిపించింది. ఏదైనా స్టార్టర్ తిందామని చెప్పి మటన్ గీ రోస్ట్ చెప్పినాము. 550 రూపీస్ ఇది. అసలు మీదికెళ్ళి ఎటువంటి కోటింగ్ లేదు. ఆ మటన్ చూడురి, ఆ కారం ఘాటు తెలుస్తుంది, ముక్కులో కొడుతుంది. చలో కర్నూల్లో శ్రీదివ్య ఫ్యామిలీ రెస్టారెంట్లో mutton ghee roast first bite మీతో పాటు నేను, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఇది మటన్ నాటు రోస్ట్, ఎల్లిపాయ కారం ఉంది, ఏగో ఎల్లిపాయ కారం టేస్ట్ ఉన్నది. నాటు నాటు ఉంది దీని టేస్ట్. మటన్ మాత్రం ఫ్రెష్ పొట్టేలు, ఎప్పుడు పొట్టేలు అప్పుడు వేసుకుంటున్నారు, ఒకటి అయిపోగానే ఒకటి. దీని కారానికి నిమ్మకాయ వెండి తింటేనే మజా ఉంటుంది.
మటన్ టేస్ట్ మాత్రం అదిరింది. కుండ బిర్యానీ తిందాం. మన వేడి వేడి కుండ మటన్ బిర్యానీ వచ్చింది. అబ్బా, సో ఇంట్లో వేసుకుంటారు ఫస్ట్.
అవును సార్. ఇందులో వేసుకొని కలిపి సర్వ్ చేస్తాం.
అబ్బా, నెయ్యి టేస్ట్ ఆ మసాలా టేస్ట్ అయితే వస్తున్నాయి రెండు. ఓ మిక్స్ చేస్తారు అట్లా. నైస్. ఇద్దరికి గట్టిగా సరిపోతుంది ఇది. ఒక 6 ముక్కలు వస్తాయి. మళ్ళీ 6 ముక్కలు కూడా చిన్నవి కాదు, పెద్ద పెద్ద ముక్కలు. చాలు బ్రో. మొత్తం ఆ నెయ్యి వాసనే వస్తుంది. నెయ్యి వాసన మీదికెళ్ళి ఒక స్పెషల్ మసాలా చల్లిరా అదే వస్తుంది. దీంట్లో వేసుకుని తిన్నీకే గోంగూర ఇచ్చిర్రు. చికెన్ షేర్వా అనేది, చికెన్ షేర్వా, ఇది మటన్ షేర్వా.
Mutton sir.
ఓకే, మటన్ షేర్వా రైతా ఇచ్చిర్రు. రాయలసీమల రచ్చ రచ్చ బిర్యానీ. ఈ మటన్ ముక్క దాని టెక్స్చర్ చూడు ఎట్లుంది, అది చూస్తే డైరెక్ట్ ముక్కట్ల నోట్లు వేసుకొని తినేసేయాలని ఉంది. కుండ బిర్యానీ వేడి వేడిగా ఉంది. ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. ప్లెయిన్ రైస్ వేస్తుండు కదరా నాయన, అసలు ఫ్లేవర్ ఎట్లా వస్తుందా, టేస్ట్ ఎట్లా వస్తుందా అనుకున్నా. ర్యాంపు మసాలా టేస్ట్ మటన్ టేస్ట్ అర్థమవుతలేదు కానీ బా హైదరాబాద్ దమ్ బిర్యానీకి దగ్గరలో ఉంది. కాకపోతే ఆడ మసాలా కలుపుకుంటూ టేస్ట్ వస్తుంది కదా, ఇంత ఇంత మసాలా. అట్లా కాకుండా ఇక్కడ చూడురి మొత్తం ఆ గ్రేవీతోనే అసలు సూపర్ టేస్ట్ ఉన్నది. ఆయిల్ ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్కువ లేవు. ఇప్పుడు హైదరాబాద్ దమ్ బిర్యానీలో ఆయిల్ అదంతా ఎక్కువ ఉంటుంది కదా, సేమ్ ఆ టేస్ట్లో ఉన్నది. కాకపోతే మీదికెళ్ళి నెయ్యి పోసిరు కదా, ఆ నెయ్యి ఒకటి మటన్ ఉడికి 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 ఉన్న గ్రేవీ కదా, మంచి వాటంగా ఉన్న పొట్టేలు కోసుకుంటున్నట్టున్నారు. బా వర్త్. నేను దాదాపు 230 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చిన దానికి, మీరందరూ నాకు ఇన్స్టాగ్రామ్లో సజెస్ట్ చేసిన దానికి 100% వర్త్.
కారం, ఉప్పు, మసాలా పర్ఫెక్ట్ సెట్ అయినాయి. కానీ వేడి వేడి మీద తింటుంటే ఆ మజానే వేరుంది. మెయిన్ ఈ బిర్యానీకి టేస్ట్ ఏంటంటే ఫ్రెష్ గోష ఆ పొట్టేలు మీటు. వీళ్ళు బయట మటన్ కొనుక్కొస్తలేరు కదా, అట్లా కోసు నాకు భలే అనిపించింది. నేను కొత్త కోటలు చీకులు తిన్నా, అవి ఆడ కూడా ఫ్రెష్గా కోస్తున్నారు. ఇక్కడ వీళ్ళు కూడా బయట నుంచి అసలు మటన్ తెచ్చుకునే ముచ్చట్నే లేదు. నల్లి ఇట్లంటూ ఊడిపోతుంది, జల్లి జల్లి మీటు. దీనికి ఉన్న మటన్ ముక్క మాత్రం అదిరింది. సరే మటన్ గ్రేవీతో తిందాం ఫస్ట్. ఏదో దావత్లో ఉన్న మటన్ గ్రేవీ లాగా ఉంది ఇది. బాగుంది, చాలా బాగుంది. పెండ్లిలో ఒక మటన్ గ్రేవీ ఉంటుందా అట్లుంది. ఇప్పుడు గోంగూరతో ట్రై చేద్దాం. గోంగూర చాలా బాగుంది, అదిరిపోయింది. కానీ ఈ బిర్యానీతో తింటే బిర్యానీ ఫ్లేవర్ని పోగొట్టింది. గోంగూర మాత్రం ర్యాంప్ ఉంది. బిర్యానీ మాత్రం ఈ రెండింటికంటే కూడా ఉట్టి తింటేనే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంది. కర్నూలు మొత్తం దాటేసిన తర్వాత హైవే మీద ఉంది NH 44 మీద. నాకు చాలామంది చెప్పారు చెక్ పోస్ట్ దగ్గర అని కొంతమంది అన్నారు, హైవే మీద NH 44 highway మీద అని కొంతమంది అన్నారు. అదే ఇప్పుడు ఏదైతే నేను సీ క్యాంప్ అని కొంతమంది అన్నారు. నేను కన్ఫ్యూజ్ అయిపోయి నిన్ను చెప్పేవారు. కాకపోతే ఇవన్నీ కూడా ఒకటే హైవే కాబట్టి చెప్పాలనుకుంటున్నాను నేను. ఇది హోటల్ వాళ్ళకైతే ఎటువంటి యూజ్ నేను చెప్పేది, కానీ మీకు మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. టాయిలెట్స్ మంచిగా ఉన్నాయి, లేడీస్కైనా జెంట్స్కైనా మంచిగా ఉన్నాయి. హైవే మీద కోరుకునేది అది హైజీన్, అవి మంచిగా ఉన్నాయి. తిననీకి కూడా స్పేషియస్గా ఉంది, పెద్ద ఉన్నది, మంచిగా మంచిగా తినిపోవచ్చు. ఒక 15 నిమిషాలు పడుతుంది మటన్ ఏదైతే మన పాట్ బిర్యానీ తినాలంటే కుక్ అవ్వడానికి 15 నిమిషాలు పడుతుంది ఆ దమ్గానికే. నేను ఆడేస్తుంటేదో అనుకున్నా కానీ తింటుంటే మాత్రం వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ సర్వ్ చేసే వాళ్ళకినా, ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ఓనరే ఈ రెసిపీ ఇవన్నీ చేసుకొని మొత్తం ప్రతి ఒక్క మసాలా అవన్నీ కూడా ఆయన ఓన్ రెసిపీయే కాబట్టి ఇంకా 2 బ్రాంచ్లు పెట్టినా కూడా చెడిపోకుండా అట్లే నడుస్తున్నది. అది డైలీ వచ్చి చెక్ చేసుకొని పోతున్నాడు ఆయన. అండ్ ఇంకో విషయం, ఇది వేడి వేడిగా పొగలు వస్తుంటే తింటేనే ఆ మజా వేరు. మీకు నచ్చితేనే తిన్నారు, నాకైతే నచ్చింది, మంచిగా ఉంది. ట్రై చేయాలనుకుంటే రావచ్చు. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తా. మీ నోట్లో ఊరుళ్ళు ఊరిపిస్తుంటే మీరేం చేయరు, నచ్చిన పని చేయరు, నవ్వుకుంటుండ్రి, అందరిని నవ్విరి ఉంటాం. మళ్ళీ ఎందరో తిండి పోతుంది. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచాస్.